ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్ లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లిస్ట్ లోకి రాగల సత్తా ఉన్న కంటెస్టెంట్ ప్రేరణ కంబం. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కృష్ణా ముకుంద మురారి అనే టాప్ రేటెడ్ సీరియల్లో హీరోయిన్ గా నటించిన ఈమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలు రేంజ్ లో లేదు. బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టే ముందు ఈమె అనేక ఎంటర్టైన్మెంట్ షోస్ లో కనిపించింది. ముఖ్యంగా కిరాక్ బాయ్స్ కిలాడి లేడీస్ గేమ్ షోలో అద్భుతంగా టాస్క్లాడి మగవాళ్ళను సైతం భయపెట్టేసింది. అప్పుడే ప్రేక్షకులు కనిపించేది, ఈమె ఇక్కడ ఉండాల్సిన అమ్మాయి కాదు, బిగ్ బాస్ హౌస్ లో ఉండాల్సిన అమ్మాయి, అక్కడ ఉంటే టాస్క్లు చింపేస్తుంది, టైటిల్ కొట్టేస్తుందని అనుకున్నారు. ప్రేక్షకులు కోరుకున్నట్టుగానే ప్రేరణ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చింది. తన మార్కులో టాస్కులు ఆడుతూ ప్రేక్షకులు అలరిస్తూ ముందుకు దూసుకుపోతోంది. అయితే ఇలాంటి సమయంలో ఆమెకు ఒక బ్యాడ్ న్యూస్. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రేరణకు ఎంతో ఇష్టమైన అమ్మమ్మ సోమవారం నాడు చనిపోయిందట. గత కొంతకాలం నుండి అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె సోమవారం తెల్లవారుజామున కన్ను మూసినట్టు తెలుస్తోంది. ప్రతి చిన్న విషయానికి ఎమోషనల్ అయిపోయే ప్రేరణ ఈ విషయం తెలుసుకున్న తరువాత చాలా బాధపడి ఎమోషనల్ అయ్యిందట. బిగ్ బాస్ హౌస్ లో పర్మిషన్ తీసుకొని ఇప్పుడు తన సొంత ఊరైన కర్ణాటకలో బెంగళూరుకు వచ్చి చేరింది ప్రేరణ. తరువాత బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తుందో లేదో చూడాలి మరి.